బాపట్ల పట్టణంలోని ఎన్డీఏ కూటమి కార్యాలయంలో ఈ రోజు జరిగిన ప్రజా దర్బార్లో భావపురి సేవా సమితి రాష్ట్ర అధ్యక్షులు మరియు జనసేన పార్టీ దివ్యాంగుల జనసైనికులు అయిన గోగన ఆదిశేషు ఎమ్మెల్యే వేగేశ్న నరేంద్ర వర్మను కలిశారు. ఈ సందర్భంగా బాపట్ల నియోజకవర్గ పరిధిలోని దివ్యాంగులు ఎదుర్కొంటున్న సమస్యలపై ఆయనకు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా వారు తెలియజేసిన డిమాండ్లు: బాపట్ల నియోజకవర్గ దివ్యాంగులకు ఉపాధి హామీ పథకం కింద వంద రోజుల పని కల్పించాలి. రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన లోన్ల మంజూరులో రెండు వేల పదహారు దివ్యాంగుల హక్కుల చట్టం ప్రకారం ప్రతి కార్పొరేషన్లో ఐదు శాతం రిజర్వేషన్తో లోన్లిప్పించాలి. దివ్యాంగులకు అవసరమైన ఉపకరణాలు చెవిటిబై మూగవారికి మిషన్లు, వీల్ చైర్స్, ట్రైసైకిల్స్, బ్యాటరీ వాహనాలు, స్మార్ట్ ఫోన్లు వంటివి అందించాలి. బాపట్ల నియోజకవర్గ పరిధిలో దివ్యాంగుల కోసం పది సెంట్ల స్థలంలో కమ్యూనిటీ భవన్ ఏర్పాటు చేయాలి. ప్రభుత్వ కార్యాలయాల్లో అవుట్సోర్సింగ్, కాంటాక్ట్ ప్రభుత్వ ఉద్యోగాల్లో రెండు వేల పదహారు హక్కుల చట్టం ప్రకారం ఐదు శాతం రిజర్వేషన్ అమలు చేయాలి. ఈ దివ్యాంగుల సమస్యలను నెరవేర్చే మార్గాలపై ఆలోచన చేయాలని ఎమ్మెల్యే వేగేశ్న నరేంద్ర వర్మను కోరినట్లు గోగన ఆదిశేషు తెలిపారు. ఈ కార్యక్రమంలో కంది వెంకటరెడ్డి, మౌలాలి, వీర్రాజు, సుంకర శ్రీనివాసరావు, పోతురాజు, జానీ భాషతో పాటు పలువురు దివ్యాంగుల నాయకులు పాల్గొన్నారు.
దివ్యాంగుల ఐక్యత, దివ్యాంగుల ఐక్యత, దివ్యాంగుల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
నమస్తే, నా పేరు గోగన ఆదిశేషు, జనసేన పార్టీ దివ్యాంగుల జన సైనికుడిగా పనిచేస్తున్నాను. అదేవిధంగా మా ఒక కూటమి ప్రభుత్వంలో మా ఒక కూటమి ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అదే అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు దివ్యాంగుల ఒక సమస్యలను పరిష్కరించాలని, అదేవిధంగా దీనిలో భాగంగానే ఈరోజు బాపట్ల ఎమ్మెల్యే వేగేశ్న నరేంద్ర వర్మ గారిని ఈరోజు కలిసి మరి బాపట్ల నియోజకవర్గ పరిధిలో ఉన్న దివ్యాంగులకి మరి మూడు మండలాల్లో కూడా ఉపకరణ ఉపకరణాలు అందించాలని, దీనిలో భాగంగానే ఉపాధి హామీ పథకంలోనే వంద రోజులు దివ్యాంగులకి ఉపాధి హామీ పథకం కల్పించాలని, అదేవిధంగా దివ్యాంగులకి బాపట్ల నియోజకవర్గ పరిధిలో కమ్యూనిటీ భవనాన్ని ఒకటి ఏర్పాటు చేయాలని చెప్పి మళ్ళీ ఈరోజు ఎమ్మెల్యే గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దాని మీద ఎమ్మెల్యే గారు స్పందించి దీని మీద నేను దివ్యాంగుల ఒక ఉపకరణాలు కానీ, ఉపాధి హామీ పథకం కానీ, కమ్యూనిటీ భవనం మీద కూడా నేను దీని మీద ఆలోచన చేసి త్వరలో దీని గురించి ఆలోచన చేసి చేసే మార్గంగా ఆలోచిస్తానని చెప్పి ఎమ్మెల్యే గారు తెలియజేసి ఉన్నాడు. దీని మీద మా ఒక బాపట్ల ఎమ్మెల్యే వేగేశ్న నరేంద్రబాబు గారు మరి దివ్యాంగుల ఒక సమస్యలను వెంటనే పరిష్కరించే మార్గంగా ఆలోచన చేయాలని చెప్పి మా ఒక కూటమి ఎమ్మెల్యే వేగేశ్న నరేంద్రబాబు గారిని కోరుతూ ఉన్నాం. దివ్యాంగుల ఐక్యత, దివ్యాంగుల ఐక్యత, దివ్యాంగుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.